హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా ఈ స్టోన్. ఈ స్టోన్ ఏ ఊర్లో దొరికిందో చూపిస్తాను రండి. కనబడుతుంది కదా ఊరు పేర్లు చెన్నంపల్లి. ఆ ఊర్లో వజ్రాల అన్వేషణలో ఈ స్టోన్ దొరికింది. బోర్డులో చూసే ప్రతి ఊరు వజ్రాలు దొరికే ఊర్లే. చుట్టుపక్కల ప్రాంతాల్లో వజ్రాలు దొరుకుతాయి అన్నమాట. చెన్నంపల్లి వెళ్ళడానికి దారి అది. ఊరు పేర్లు ఉపయోగపడితే వీడియోకి ఒక లైక్ చేసి సేవ్ చేసి పెట్టుకోండి, మర్చిపోకుండా. దాదాపుగా వర్షాకాలంలో దగ్గరుండే వాళ్ళే మాత్రమే ప్రయత్నం చేస్తుంటారు. ఎండాకాలం మాత్రం చాలామంది దూరం నుంచి కూడా వస్తుంటారు ఈ ఊర్లకి. చూపించిన ఊరు పేర్లు మొత్తం వజ్రాలు దొరికే ఊర్లే.
ఏంది మామూలుగా ఉంది అది?
వెళ్ళి ఫోన్ చేసిరా.
చెన్నంపల్లె ఎక్కడది?
మంచి కోట కూడా ఉంది ఆడ చెన్నంపల్లి దగ్గర. దేవుడు ఎందుకో తప్పించిన ఒక అన్నం మెతుకులు చూడు, అది చూడు.
సూపర్ ఉంది బాబు రాయి.
ఏంది ఒక్కరు తగ్గింది అన్నాడు ప్రాణం ఆయన అద్దంలో వేసి చూసి
ప్రాణం లేదన్నాడా?
వెళ్ళు, భోజనాలు అయిపోతే వెళ్ళు.
ప్రాణం తగ్గింది అన్నాడు.
తగ్గిందన్నాడా?
మొన్న పిల్లడికి ఫోన్ చేస్తుంటే ఎక్కడ దాకా వచ్చాడు.
రాయి కూడా బోరు.
ఉందా? దొరికిందా?
దొరికిలే. ఇవి చెక్ చేస్తుందంట.
చెక్ చేస్తారా?
చెక్ చేస్తే డబ్బులు మనకు మనకు తెలియదా వద్దు.
డబ్బులు తింటారు.
మనకు తెలుస్తుంది కదా అప్పుడే.
ఇంకొకరు
ఈ పక్క పెట్టు, కర్రన్న తిప్పు.
మంచి రాయి పట్టుకున్నామ్మా.
ఉందే కొంచెమన్నా?
రాయి సుముక్కు రాయి అయితే కాదు పెద్దమ్మది, సుముక్కు రాయి కాదు, రాయి మంచి రాయి అనమాట.
మంచి రాయి రాయి అయితే కాదు.
వజ్రం కాదే, మళ్ళీ వజ్రమైన ఆశపడేవు.
కాదు కాదు.
ఏమోలే నాన్న.
ఏ ఏ మాత్రం రాయన దొరికింది సంతోషపడుతున్నా, ఏ వచ్చినకి దొరికిందని.
ఉందే కొంచెమన్నా?
వీడియో తీస్తున్నావు కానీ దాన్ని.
ఈ స్టోన్స్ మొత్తం మదనంతపురం పొలాల్లో దొరికినవి. వజ్రాలు అయితే అసలు కాదు, కానీ ఇలాంటి రాయిని వజ్రాలు దొరికే ప్లేసుల్లో చూపించాలంటే చాలా కష్టమే.
ఇలాంటివి కూడా వజ్రాలు అవే ఛాన్స్ ఉంటాయి ఆ ప్రాంతాల్లో. కానీ ఇంతకన్నా ఎక్కువ షైనింగ్తో ఉంటాయి వజ్రాలు అనేవి. రియల్ డైమండ్స్ ఈ వీడియోలో మీకోసం చూపిస్తాను. అవి మాత్రం ఇక్కడ దొరికినాయి కావు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పంటని తొక్కుతూ వెళ్తున్నారు వాళ్ళు. ఆల్రెడీ చేతికి వచ్చిన పంట అది. ఈ విధంగా అయితే వజ్రాల అన్వేషణ చేస్తూ ఉంటే రైతులు ఖచ్చితంగా అరుస్తారు. దయచేసి ఇలాంటి ప్రయత్నాలు చేయమాకండి. ఒకవేళ ఎతకాలనుకునే పనితే కింద కూర్చొని అక్కడ కలుపు చేసే వాళ్ళు ఉంటారు. కలుపు అంటే పిచ్చి చెట్లు వస్తూ ఉంటాయి. ఆ కలుపు తీసే వాళ్ళలాగా కింద కూర్చొని వెతికితే చాలా మంచిది. అదేవిధంగా ఆ రైతుతో మాట్లాడుకొని ఆ కలుపు అనేది మనం చేత్తో తీస్తూ ముందుకు కొనసాగుతూ ఉంటే ఖచ్చితంగా మనకి తలరాతలో ఉంటే దొరుకుతుంది, మన అదృష్టం మన కష్టం కొద్దీ. ప్లీజ్ దయచేసి గమనించండి నా మాట. ఇప్పుడు చూడబోయే స్టోన్ రియల్ డైమండ్. ఇది మనకి ఒక అవగాహన కోసమే చూపిస్తున్నాను, ఈ విధంగా ఉంటుందనేసి. ఇది పులిచింతల ప్రాజెక్ట్ దగ్గర దొరికినటువంటి స్టోన్, రియల్ డైమండ్. ఈ స్టోన్ కూడా రియల్ డైమండ్. కోహినూర్ వజ్రం దొరికినటువంటి ప్రాంతం కొల్లూరు ప్రాంతంలో ఈ వజ్రం దొరికింది. ఇప్పుడు కాదు, దాదాపుగా చాలా ఏళ్ళు అవుతుంది. ఇది ఒక అవగాహన కోసమే మీకు చూపిస్తున్నాను. కోలూరు పంతులు గారి పొలంలో దొరికినటువంటి ఈ రాయి, ఇది రియల్ డైమండ్. ఈ రాయిని వదలబుద్ధి కావట్లేదు అన్నట్టుగా చూపిస్తున్నాను పదే పదే మీకు. చూడండి, చాలా చక్కగా ఉంది ఈ స్టోన్. ఏమాత్రం ఆ క్రాక్స్ అనేవి రాకుండా ఇంతకన్నా ఇంకొంచెం షైనింగ్ ఉండి అంతగా అంత పెద్ద సైజులో ఉన్నటువంటి స్టోన్ రియల్గా ఆ వ్యక్తికి దొరికింది. ఎంతో అదృష్టవంతుడు, కానీ అది మిస్ అయిపోయింది, తన తలరాతలో లేనట్టుంది. గాజులపల్లి వంక, గాజులపల్లి
అట్టే నీళ్ళు.
గాజులపల్లి వంక ఫస్ట్ టైం నేను వజ్రాలు అన్వేషణ చేసింది ఇక్కడనే. గాజులపల్లి వంక ఇది. ఇక్కడ కూడా వజ్రాల అన్వేషణ జరుగుతుంది ఈ ప్రాంతంలో కూడా. చాలా మంది జనాలు కూడా వచ్చున్నారు ముందు పక్క అయితే. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం.
ఇక్కడ కూడా వెతకొచ్చు.
లేట్ అయిపోతున్నా. ఫోటో తెస్తున్నారు బేబీ. నాకు అలా తీస్తుంది.
అందుకే నల్లమల ఫారెస్ట్.
ఓకేరా, ఇప్పుడు ఇప్పుడు వచ్చింది బాబా లొకేషన్. బ్రిటిష్ వాళ్ళు అంత ఎత్తున ఎట్లా కట్టారు బాబు ఇయ్యి? దాని మీద ఏం వేసిరు?
బ్రిడ్జి ట్రైన్ మార్గం.
అదే ఎట్లా అది దానికి తగ్గ స్ట్రెంత్ దానికి చూడు ఎట్ట చెక్కి ఎట్ట కట్టారు.
రాయి అది చెక్కేది కాదు.
అదే రాయి చెక్కింది.
లారీ తిరగబడిందిరా.
ఒరే ఒరే.
ఏం వచ్చింది అది?
బోరు బోరు బెజ్జాలంటారా?
నుంచి తిరగబడిందండి. చూడు నాలుగు టైర్లు కూడా ముందు టైర్లు వెనక టైర్లు కూడా కూడా తెస్తున్నాయి చూడు.
బోరు బెజ్జాలంటారా నుంచి?
అదే అదే అది ఎట్టి నుంచి తిరగబడిందండి లారీ. బండి అలా రోడ్డు మీద అట్టిపండు కూడా తెచ్చి.
ఈడ కొండకాడ ఉంటారు.
రెండు కొండలు అయ్యే.